హాయ్ అండి, welcome to my channel J C M N cooking vlogs. Cooking videos చేస్తుంటాను, అలాగే అప్పుడప్పుడు వ్లాగింగ్ కూడా చేస్తుంటాను. చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. షాపింగ్ వ్లాగ్ నేను షేర్ చేస్తున్నాను అనమాట. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్కి వెళ్ళామనేది సింపుల్గా నేను చూపించాలనుకున్నాను. మార్నింగ్ మేము జర్నీ స్టార్ట్ చేసినామండి. చేసిన తర్వాత అక్కడ ఒక డిండి ప్రాజెక్ట్ ఉంది కదా, అక్కడ కూడా మేము చూస్తూ వెళ్ళినామన్నమాట. ఇప్పుడైతే వాటర్ లేవు, వర్షాకాలంలో చాలామంది విజిటర్స్ వస్తూ ఉంటారంట. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. చాలా బాగుంటుందని చెప్తుంటారు. ఇక్కడ చేపలు కూడా అమ్ముతుంటారనమాట. ఎవరైనా కాలేజ్ కానీ స్కూల్ కానీ వాళ్ళు పిక్నిక్ లాగా కూడా అప్పుడప్పుడు ఇక్కడ వచ్చి చూసి వెళ్తుంటారనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా శ్రీశైలం రూట్లో ఉండే డిండి ప్రాజెక్ట్ కూడా అప్పుడప్పుడు వచ్చి చూడొచ్చు అనమాట, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మేము కంటిన్యూ జర్నీ చేసిన తర్వాత అక్కడ అంతా కూడా మనం మేము వెళ్తున్నప్పుడు ఇంకా టిఫిన్ టైం వచ్చేసింది అనమాట. ఇక్కడ ఏదో హోటల్ ఉంది, అక్కడ చాలా రష్ ఉండే అనమాట, కార్స్ అన్నీ కూడా ఉండే. అందుకని మేము ఇంకా ముందుకెళ్ళి ఇక్కడ అన్నపూర్ణ హోటల్ అని వెళ్ళేసి మా బ్రేక్ఫాస్ట్ కోసం అని మేము వెళ్ళినాము. బాగానే ఉంది. అక్కడ మేము దోశ, పూరి, వడ ఆర్డర్ చేసినాం అనమాట. మరీ టేస్ట్గా కానీ కాదు కానీ మంచిగా ఉన్నాయన్నమాట. అక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసినాం అనమాట. కంప్లీట్ చేసిన తర్వాత మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం అనమాట. చూడండి, దోశ, మసాలా దోశ బాగుంది అక్కడ ఎక్కువ, పూరి కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టైం అయిపోతుందని త్వర త్వరగా మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మా జర్నీని మేము స్టార్ట్ చేసినాం అనమాట. షాపింగ్ చేయడానికి టైం సరిపోదనేసి మేము స్పీడ్గా వెళ్తున్నప్పుడు ట్రాఫిక్లో ఇరుక్కుపోయినాము. ట్రాఫిక్ చాలా జామ్ అయిపోయిందండి. అక్కడ కూడా కొంత టైము స్పెండ్ చేయాల్సి వచ్చిందనమాట. ఆ టైంలో ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత మేము కొత్తపేట దిల్సుఖ్ నగర్ ఉంటుంది కదా, అటువైపు డ్రైవర్ తీసుకెళ్తున్నాడు అనమాట. ఇవన్నీ చూస్తూ మేము వెళ్తున్నాం. ఇక్కడ ఇదేదో మినీ ట్యాంక్ బండ్ అంట, ఇక్కడ మేము ఫస్ట్ టైం చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక షాప్ ఉందన్నమాట, అది కొత్తగా పెట్టిందంట, విఆర్కే సిల్క్స్ అని. మేము అది చూస్తూ అక్కడ నుంచి మేము రెడ్డి భవన్ ఉంటుంది కదండి, అటువైపు నుంచి కొత్తపేటకి మేము వెళ్ళినామన్నమాట. అక్కడ పోతుంటే ఇంకా చాలా షాపింగ్ మాల్స్ అనేవి కూడా కనిపించినాయి. మేమైతే అక్కడికి వెళ్ళలేదు వెళ్ళలేదు తర్వాత ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ చూస్తూ వెళ్ళినాం అనమాట. ఒక కొత్త షాపింగ్ మాల్ కూడా ఓపెన్ అవుతుందంట అక్కడ, అది కన్స్ట్రక్షన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి చాలా రోజులు అయిందనేసి ఇవన్నీ కూడా నేను షూట్ చేసినాను అనమాట. చాలా బాగుంటాయి, ట్రై చేస్తే మీ ఇష్టం ఉన్న షాప్లోకి వెళ్ళి మీరు షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. కొంత కొంతమంది ఒక్కొక్క షాప్లో నచ్చుతారు కదా కలెక్షన్స్, అట్లా ఇవన్నీ కూడా నేను చూస్తూ వెళ్ళాను అనమాట. కొత్తపేట, దిల్సుఖ్ నగర్ షాపింగ్ మాల్స్ ఎక్కువ ఉంటాయి కదండి ఇక్కడ, అందుకని నేను అన్ని షాపింగ్ మాల్స్ని పోతుంటే షూట్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాలనుకున్నాము. అక్కడ వెళ్ళినామన్నమాట. లోపట నేను నేను తీసుకున్న శారీస్ని షూట్ చేద్దాం అనుకున్నాను, వాళ్ళు రికార్డ్ చేయొద్దని చెప్పిండ్రు అనమాట. అందుకే నేను షూట్ చేయలేదు. నేను తీసుకున్న పట్టు శారీస్ ఏంటివి అనేది కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచి కలెక్షన్ కూడా నేను చూసి తీసుకున్నాను అనమాట. అక్కడ మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి నేను నా శారీస్ని కూడా క్లియర్గా షేర్ చేస్తాను. అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత క్రితుంగా రెస్టారెంట్కి వచ్చినామన్నమాట. రాయలసీమ రెస్టారెంట్ అంట. అక్కడ క్లిప్ మిస్ అయిందనమాట. ప్రాన్స్, చికెన్ బిర్యానీ, ఇంకేదో స్టార్టర్స్ అన్నీ కూడా మేము తీసుకున్నాము. సిఎంఆర్ షాపింగ్ మాల్ నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి కూడా వచ్చి పిల్లలకి ఇంకా ఏమైనా వేరే అవసరం ఉన్నాయన్నీ కూడా షాపింగ్ చేసినాం అనమాట. ఆ తర్వాత అప్పటికే చాలా చీకటి అయిపోయింది. మళ్ళీ అక్కడ నుంచి మేము నైట్ వచ్చేసి ఈవినింగ్ సెవెన్ వరకల్లా రిటర్న్ అయిపోయినాం అనమాట. చాలా ట్రాఫిక్ ఉండే. తర్వాత మేము రిటర్న్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మేము రెడ్డి బ్రదర్స్కి కూడా వెళ్ళి మళ్ళీ ఒక చీర అనేది తీసుకున్నాం అనమాట. అక్కడ కూడా బాగానే ఉంటాయి, ఎక్కడ ఎవరికి కంఫర్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు కదా. ఆ రకంగా నేను మొత్తం నా షాప్ షాపింగ్ని కంప్లీట్ చేసుకొని వచ్చేసాను. ఇది వెంకటగిరి పట్టు అంట, చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. వెంకటగిరి పట్టుకి కంచి పట్టు బార్డర్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ కలర్లో ఇంకొక శారీ తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది, ఇప్పుడు ట్రెండీలో ఉన్న కలర్స్ కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కంచి పట్టు లాంటిదే, చాలా బాగుంది ఇది కూడా. ఇది లాస్ట్ వచ్చేసి ఈ శారీ ఇమిటేషన్ పట్టు అని, ఇది సింపుల్గా గోల్డ్ లాగా ఉంది, బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందని ఈ శారీ కూడా నేను తీసుకున్నాను అనమాట. ఇంకా క్లియర్గా వేరే వీడియోలో నా శారీస్, బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. నచ్చితే షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.